Welcome to I news channel. ముందుగా హెడ్లైన్స్. కర్నూలు రూరల్ మండలం పంచలింగాల గ్రామంలో జనసేన పార్టీ నిర్వహించిన కాఫీ విత్ కార్యకర్త కార్యక్రమంలో సంధ్య విక్రమ్ కుమార్ మరియు ముఖ్య అతిథిగా ఎంపీ బస్తిపాటి నాగరాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నాడు వైసీపీ అరాచక పాలనను అంతమోదించడానికి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ టీడీపీ, జనసేన, బీజేపీలను కూటమిగా ఏర్పాటు చేయడానికి కృషి చేశారన్నారు. కూటమిలో భాగస్వామిగా ఉన్న మూడు పార్టీలకు సమాన గుర్తింపుతో పాటు పదవుల కేటాయింపుల్లో సమన్యాయం జరుగుతుందన్నారు. అలాగే కూటమి ప్రభుత్వ పాలనలో రాష్ట్రం అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుందని, కూటమిలోని నాయకులు, కార్యకర్తలకు ఎలాంటి సమస్యలు ఉన్న తన దృష్టికి తీసుకొస్తే పరిష్కారానికి కృషి చేస్తామని వారు తెలిపారు.
వెయిట్ చేయవా? అందరికీ నమస్కారం. మన మధ్యలకు చప్పట్లతో మన సర్పంచ్ గారు కృష్ణ గారు ఇద్దరి తర్వాత మన అన్నగారు బస్తి.
ఉండు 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 ఉండు. రెండు వేల వేదికలు అలంకరించిన పెద్దలకు శ్రీ బస్తిపాటి నాగరాజన్న గారికి, అలాగే సంధ్యా విక్రమన్న కుమార్ గారికి.
కర్నూలు మండలంలోని వివిధ గ్రామాలతో ఆత్మీయ సమావేశం, జనసేన కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం నిర్వహించాం. వాళ్ళకి ఆత్మస్థైర్యం నింపడానికి, వాళ్ళకి భరోసా నింపడానికి, ఖచ్చితంగా పార్టీ అన్ని రకాలుగా అండగా ఉంటుందని చెప్పి వాళ్ళకు భరోసా నింపడానికి ఈ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసినాం. దీనికి పెద్దలు నారాజు గారు, ఎంపీ నారాజు గారు రావడం ఒక శుభసూచకం. ఆయన మాటలు చెప్పడం, ఆయన మాటలు స్ఫూర్తిదాయకంగా తీసుకొని ఇంకా జన సైనికుల జన సైనికులు బలంగా ముందుకు పోయడానికి ఆయన మాటలు మాకు జన సైనికులకు తోడ్పడతాయని చెప్పి వేదిక ద్వారా తెలియజేస్తూ, రాబోయే స్థానిక సంస్థలు కూడా పెద్దలు ఎంపీ గారి దృష్టికి మా యొక్క అభిమతాన్ని తీసుకుపోయినాం. ఖచ్చితంగా రాబోయే స్థానిక సంస్థలు కూడా ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం గెలిపే దిశగా మేము కూడా అడుగులు వేస్తాం. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వ విధానాన్ని అన్ని రకాలుగా చేస్తున్న ప్రభుత్వం చేస్తున్న ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు, ఎంపీ గారు అన్ని రకాలుగా ఈ స్థానిక ఎమ్మెల్యే దస్తగిరి గారు, మన పెద్దలు డి విశ్వనాథ్ రెడ్డి గారు ఏవైతే అన్ని రకాలుగా అభివృద్ధి చేసే ఈ విధానంలో మేము కూడా భాగస్వాములు అవుతాం. బాగా భాగస్వాములై వాళ్ళకి అన్ని రకాలుగా సహకరించుకుంటూ ఖచ్చితంగా కూటమి ప్రభుత్వంలో జనసేన పాత్ర కూడా కీలక దిశగా అడుగులు వేసే దిశగా ఖచ్చితంగా కోడుమూరు నియోజకవర్గంలో తీసుకుపోతాం. ఈరోజు ఈ మన ఈ కర్నూలు మండలంలో వివిధ ఇక్కడ వచ్చింది కేవలం పది గ్రామాలే రావడం, పది గ్రామాలు ఈ కాఫీ కార్యకర్త పూర్తయిన సందర్భంగా, మొదటి విడత పూర్తయిన సందర్భంగా వాళ్ళతో ఆత్మీయ సమావేశం అని పెట్టినాం. రావడం వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా వాళ్ళు వచ్చి వాళ్ళ ప్రేమను, వాళ్ళ ఆప్యాయతను, వాళ్ళ మద్దతును పార్టీ పైన చూపించడం, పవన్ కళ్యాణ్ గారి పైన చూపించడం నిజంగా హర్షణీయం. ఇదే స్ఫూర్తితో భవిష్యత్తులో ఇంకా గట్టిగా ముందరకు పోతాం. ఇంకా గ్రామాల్లో తిరిగి ఆత్మీయ సమావేశాలు ఏర్పాటు చేసుకొని కార్యకర్తలందరినీ ఏకతాటిపైకి తీసుకొని వచ్చి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం బలపడే విధంగా, కూటమి ప్రభుత్వం నాయకత్వం బలపడే విధంగా మా మా పెద్దలు నిజంగా ఆయన చాలా స్ఫూర్తిదాయకం, నాకైతే చాలా స్ఫూర్తిదాయకం. అలా ఆయన మాటలు కూడా స్ఫూర్తిగా తీసుకొని ముందర పోతామని వేదిక ద్వారా తెలియజేస్తూ ఎంపీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ జన సైనికులకు వచ్చి ఇంత విజయవంతం చేసినందుకు పేరు పేరున పాదవందనం చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
అందరికీ నమస్కారం. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు సంవత్సరంన్నర కాలం అయిన తర్వాత కోడుమూరు నియోజకవర్గంలో మా జనసేనలకు కొంచెం వాళ్ళకు నిరాదరణ గురవుతున్నారని చెప్పేసి వాళ్ళకు ఆలోచన తలచి వీళ్ళందరికీ ఈ జన సైనికులకంతా నేనున్నా అని చెప్పేసి సంధ్యా విక్రమ్ కుమార్ లాంటి యువత యువనాయకుడు ముందరికి వచ్చి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అలుపెరగకుండా ఆయన పోరాటం చేస్తూ నేనున్నాను మీకంతా అని చెప్పేసి ఆయన ముందరికి వచ్చి ఈరోజు ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసినారు. జన సైనికులంతా ఒక చోటకు చేర్చి మన సమస్యలు ఏమున్నా కూడా కూటమి ప్రభుత్వంలో భాగంగా నేను కూటమి ప్రభుత్వంలో భాగంగా వాళ్ళకి అన్ని తెలియజేసి మన సమస్యలను సాల్వ్ చేయడం నేను ముందుంటా అని చెప్పేసి ఆయన ముందరికి వచ్చి ఈ వేదికను ఏర్పాటు చేసుకుని మమ్మల్ని ఆహ్వానించారు. ముందుగా జన సైనికులందరూ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ కూటమి ప్రభుత్వంలో భాగంగా నేను చెప్పేది ఏమంటే సంధ్యా విక్రమ్ కుమార్ గారు అంటే యువ నాయకులకు ఎక్కడ కూడా ఎవరికి అన్యాయం జరగదు ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ బడుగు బలహీన వర్గాల కోసం పెట్టినటువంటి పార్టీ తెలుగుదేశం అయితేనేమి, జనసేన మూట అయితేనేమి, బీజేపీ మూట అయితేనేమి ఉంది కాబట్టి ప్రతి ఒక్క నాయకునికి న్యాయం జరుగుతుంది ఖచ్చితంగా, దీంట్లో అటువంటి సందేహం లేదు. కాకపోతే వాళ్ళు చెప్పేది ఏమంటే రేపు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఈ ఆత్మీయ సమావేశాలు వాళ్ళు ఎందుకు పెట్టినంటే వాళ్ళలో ఉండే బాధ చిన్నది. మాకు కూడా లోకల్ బాడీ ఎలక్షన్స్లో మాకు స్థానం కల్పించండి, ఎంపీటీసీలు అయితేనేమి, జెడ్పీటీసీ అయితే ఎంపీపీలు అయితే మేము కూడా మాకు అవకాశం ఉన్నా కూడా మాకు కల్పించండి కూటమిలో భాగంగానే వాళ్ళు చెప్పడం జరిగింది. అందులో భాగంగా మేము కూడా ఖచ్చితంగా మా జిల్లా అధ్యక్షుల వారికి అయితేనేమి పార్టీ దృష్టికి కానీ తీసుకుపోతాం. ఖచ్చితంగా వాళ్ళకి స్థానం సముచిత స్థానం కల్పించి రాజకీయంగా మేము అన్ని అన్ని రకాలుగా సహకరించుకొని కూటమి ప్రభుత్వాన్ని భారీ మెజార్టీతో రేపు లోకల్ బాడీ ఎలక్షన్ చట్ట సత్తా చాటుతామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.